సీఎం, డిప్యూటీ సీఎం, ఎమ్మెల్యే చిత్రపటాలని ప్రభుత్వ కార్యాలయాలకి అందజేసిన జనసేన పార్టీ నాయకులు. వివరాల్లోకి వెళ్తే, ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలోని ప్రభుత్వ కార్యాలయాలకి జనసేన పార్టీ నాయకులు AP CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan, MLA Muthumula Ashok Reddy చిత్రపటాలను బహుకరించారు. రాచర్ల మండల కేంద్రంలో అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ఈ ముగ్గురు చిత్రపటాలను ఏర్పాటు చేయాలని జనసేన పార్టీ నాయకులు ఈ సందర్భంగా అధికారులని కోరారు. ప్రభుత్వ కార్యాలయాలకు సంబంధించిన సంబంధిత అధికారులకి జనసేన పార్టీ నాయకులు ఈ చిత్రపటాలని అందజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన రాచర్ల పంచాయతీలో జనసేన ఆధ్వర్యంలో మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మన ఎమ్మెల్యే గారు ముత్తుముల అశోక్ రెడ్డి గారి ఫోటోలని, చిత్రపటాలను అందించడం జరిగింది అన్ని ప్రభుత్వ శాఖలకి. మన కోసం మన సీఎం గారు, మన డిప్యూటీ సీఎం గారు ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తూ, ఎన్నో సంక్షేమ పథకాలు ఏర్పాటు చేస్తూ అభివృద్ధి కోసం ప్రతినిత్యం తలడల్లుతున్నారు. మరియు మన అశోక్ అన్న గారు కూడా మన గిద్దలూరు నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేస్తూ అందరి యోగక్షేమాలను తెలుసుకుంటూ ముందుకు సాగుతున్నారు. మన గిద్దలను కూడా అభివృద్ధి పథంలో నడిపించడానికి శాయశక్తుల కృషి చేస్తున్న అశోక్ అన్నకి మా అభినందనలు. ఫ్యూచర్లో మన ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో మరిన్ని కార్యక్రమాలు జరగాలని, మన బంధం ఇలానే దృఢంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.